కాకినాడ రూరల్ సర్పవరం గ్రామ పంచాయతీ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి గర్భగుడి ఆలయ ప్రధాన సింహద్వారం ప్రతిష్ట శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మెంబర్లు మాట్లాడుతూ ఎంతో మహిమ కలిగిన అమ్మవారి నూతన ఆలయ నిర్మాణం భక్తులు గ్రామస్తుల సహాయ సహకారాలతో ఆలయ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. సర్పవరం గ్రామస్తులు వినుకొండ చక్రరావు భార్య ఆదిలక్ష్మి జ్ఞాపకార్థంగా సుమారు 50,000 విలువ చేసి గ్రానైట్తో నవదుర్గలు ప్రతిమలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన గర్భగుడి సింహద్వారాన్ని ఆలయానికి విరాళంగా అందజేశారు. ప్రత్యేక వాహనాన్ని ఏర్పాటు చేసి నూతన ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సింహద్వారాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆలయ నిర్మాణం కోసం జోకా గంగాధర్ 2 గజాల స్థలం నిమిత్తం 26,600 రూపాయలు, వరుసు రాంబాబు 13,300, తాటిపాక రాజు 13,300 ఒక గజం స్థలం చొప్పున అమ్మవారి ఆలయానికి విరాళమిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఆలయ నిర్మాణానికి భక్తులు విరాళాలు ఇచ్చి సహకరించాలని కమిటీ సభ్యులు కోరుతున్నారు.
జై విజయదుర్గా భవానీ మాతాకు జై, ఆదిపరాశక్తికి జై, గాయత్రి అన్నపూర్ణేశ్వరి మాతాకు. అఖిలాండ
ఎప్పుడు ఎప్పుడంటూ చూస్తూ ఉన్నాం. విజయదుర్గ ఈ గుడి ఎప్పుడు కడతారు? అందరూ కూడా 25 సంవత్సరాల పాటు ఎంతో కళ్ళ కాసిపోయినట్టు చూస్తూ ఉన్నారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి రండి రండి ఇప్పుడు కడతామని ఎంతో పడ్డారు. ఈవేళ ఎనకొండ చక్రరావు గారు ఈ దార్బంధం నిమిత్తం అన్ని డబ్బులు కూడా 55,000 రూపాయలు ఆ దార్బంధానికి అతను ఇచ్చి శంకుస్థాపన చేశారు. మొత్తం మీద ఈ గుడి ఇంతవరకు తయారైందంటే ఎంతో కష్టపడ్డారు. మా పిల్లలందరూ కూడా కష్టపడి ఈదీదికి ఇంటింటికి తిరిగి ఈవేళ ఈ గుడి నిలబెట్టిన ఎంతో లేట్ అవ్వకుండా స్పీడ్గా ఇప్పుడు వరకు కట్టుకుంటూ వచ్చారు కనుక వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక్కడి నుంచి కూడా బేగా అవ్వాలని మీరు అందరూ సహకరిస్తే బేగా అయిపోద్దని కోరుకుంటూ, విరాళించే దాతలు ఎవరైనా ఉంటే త్వరగా ఇస్తే ఈ కార్యక్రమం 2-3 నెలలు అయిపోవాలని కోరుకుంటున్నాం. అందరూ తప్పనిసరిగా ఎర్రలు ఇచ్చే వాళ్ళ దాతలు అందరూ కూడా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
జై దుర్గా, జై జై దుర్గా. సర్పవరం గ్రామంలో గత 20 సంవత్సరాల నుండి వెలిసిన దుర్గమ్మ అమ్మవారి ఆలయం ఈరోజు చాలామంది భక్తుల సహకారంతో ఇవాళ ఆలయ నిర్మాణం పూనుకోవడం జరిగింది. ఈ ఆలయానికి చాలామంది భక్తులు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆలయ నిర్మాణంలో భాగంగా శ్రీ వెనుకొండ చక్రరావు గారు వాళ్ళ భార్య గారి జ్ఞాపకార్థం గుమ్మ ముహూర్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయం చాలా వేగంగా కట్టడం జరుగుతుంది. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి భక్తులందరూ కూడా సహకరించి ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడాలని కమిటీ సభ్యులందరూ కోరుకుంటున్నారు. ఈరోజు జోకా గంగ గారు ఈరోజు శ్రీ జోకా గంగాధర్ గారు ఆలయ నిర్మాణ నిమిత్తం గజ ఒక్కంటికి 13,200 చొప్పున 2 గజాలకి 27,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కమిటీ వారు గజ ఒక్కంటికి 13,200గా నిర్ణయించారు. కావున ఈ భూదానం చేసే భక్తులు ఎవరైనా సరే ఈ ఆలయం అభివృద్ధి సహకరించి ఆలయ నిర్మాణాన్ని వేగంగా పూర్తయ్యేటట్టు చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ గ్రామం ఈ గుడిసె ఎప్పటి నుంచో 20 సంవత్సరాలు కడతారనుకుంటున్నాం. ఎప్పుడు కూడా ఎవరో ముందు రాలేదు. మొన్న ఆటోమేటిక్గానే ఆ స్థలం కూడా అతనితో నేను మాట్లాడి, ఏరా బాబు అంటే 20,000 మాయా అన్నాడు. అనగానే నేను ఏం చేశానంటే 20 లక్షలు ఈ మాయా అంటే ఒక 10,000 రూపాయలు బజానా ఇచ్చాను. బజానా ఇచ్చి నిర్ణయించామండి గుడికి. గుడికి నిర్ణయించి ఈ గుడి సభ్యులందరూ కలిసి ఈ గుడి కడతాం పట్టారు. కట్టిన కాడి నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి బాగానే నిర్మాణం అయ్యిందండి. ఈరోజు ఆరంభం ముహూర్తం పెట్టారు. ఈ ముహూర్తంలో నన్ను చక్కెరరావు నువ్వు ముహూర్తానికి నువ్వు పాల్గొమన్నారు. ఆ ముహూర్తాన్ని పాల్గొని ఆ పేమెంట్ నేను ఇచ్చానండి. ఆ దేవస్థానానికి, ఆ దుర్గా దేవస్థానానికి పేమెంట్ నేను ఇచ్చాను. అందుకు నన్ను నా పేరు పెట్టి ఈరోజు ఇది దారమందం నిలబెడతాం జరిగిందండి.
పేరు వాళ్ళ మిస్సెస్ గారి జ్ఞాపకార్థం.
ఆదిలక్ష్మి నినకొండ ఆదిలక్ష్మి జ్ఞాపకార్థంగా ఆవిడ పేరుని పెట్టారండి. కొన్ని కొన్ని ఇంకా నేను చేయిందారు అనుకుంటున్నాను, బాగా ఎండి విగ్రహం చేయిందారు అనుకుంటున్నాను, ఒకటి కిరీటం చేయిందారు అనుకుంటున్నాను. 3 లక్షలు పెట్టి జరిగింది అది.